అందాల ఆరబోతకు ప్రతిభకు మారుపేరైన శ్రీదేవి కూతురు janhvi kapoor ఇప్పుడు కొరటాల శివ దేవర చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నటిస్తోంది. ఏప్రిల్ 5న విడుదల కావాల్సిన ఈ సినిమా ప్రీమియర్ డేట్ను మార్చారు. అంతేకాదు, బుచ్చిబాబు దర్శకత్వంలో ram charan నటిస్తున్న RC16లో కపూర్ నటించే అవకాశం ఉందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఇవన్నీ నిజమేనని బోనీ కపూర్ క్లారిటీ ఇచ్చేశాడు. ఈ ప్రాజెక్టు కోసం జాన్వీ పారితోషికం భారీగానే పెంచినట్లు తెలుస్తోంది. దేవరకు 5 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయలు తీసుకుంటున్నట్లు టాలీవుడ్లో టాక్. తాత్కాలికంగా పేరు పెట్టిన RC16 కోసం 6 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్లో ఆమె గత రెమ్యూనరేషన్తో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. అయితే జాన్వీ టీం ఈ వార్తను అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. దేవర తర్వాత టాలీవుడ్లో జాన్వీ కపూర్కు ఇది రెండవ చిత్రం. వృద్ధి సినిమాస్ పతాకంపై ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని నిర్మించనున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో సుకుమార్ రైటింగ్స్తో కలిసి RC16 ready అవుతోంది. అకాడమీ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు మ్యూజిక్ ఇవ్వనున్నాడు. జాన్వీ బాలీవుడ్లో మంచి సినిమాలే చేసినా సరైన స్థాయిలో గుర్తింపు దక్కలేదు. ఆమె నటనకు మంచి మార్కులే పడ్డా కమర్షియల్గా వర్కౌట్ కాలేదు. దీంతో ఆమె టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. దేవర సినిమా సూపర్ హిట్ అవుతే టాలీవుడ్లో జాన్వీ ఖచ్చితంగా దూసుకుపోగలదు.